నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ యూత్ జిల్లా అధ్యక్షులు మహమ్మద్ ఇలియాస్ పుట్టినరోజును పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నిరుపేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆటో యూనియన్ అధ్యక్షులు లడ్డు, ఉపాధ్యక్షులు రాజు, కోశాధికారి రవి మాట్లాడారు.
మొహమ్మద్ షబ్బీర్ అలీ తనయుడు ఇలియాస్ భాయ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా ఆటో యూనియన్ నుంచి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్ ఇలియాస్ అన్న గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
కామారెడ్డి గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రిలో అన్నదాన అన్నదాన ప్రోగ్రాం జరుగుతున్నది. ఎందుకనగా మొహమ్మద్ అలీ షబీర్ గారి కొడుకు ఇలియాస్ భాయ్ బర్త్డే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన ప్రోగ్రాం జరుగుతున్నది. ఇది కాంగ్రెస్ ఆటో యూనియన్ లడ్డు ఆధ్వర్యంలో ప్రోగ్రాం జరుగుతున్నది. ఇలియాస్ భాయ్కి ఈరోజు మా ఆటో యూనియన్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి ఇలియాస్ భాయ్ పుట్టిన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మా ఆటో యూనియన్ తరఫు నుంచి కోరుకుంటున్నాం.
ఈరోజు గారి తనయుడు కొడుకు ఇలియాస్ గారి జన్మదిన శుభ జన్మదిన వేడుకలు లడ్డు ఆధ్వర్యంలో ఆటే అన్న అన్నదానం కార్యక్రమం జర జరగడం జరుగుతుంది. ఇలియాస్ అన్నకు ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని మా ఆటో యూనియన్ తరఫున అందరము మేము అన్నగారికి, ఇలియాస్ అన్నగారికి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.